మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి కె చంద్రశేఖర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకట్ గౌడ్, కొత్త నరసింహులు, మోతీరామ్ నాయక్, జిల్లా కమిటీ సభ్యులు ముదాం అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర పోరాటంలో దానికి ఒక స్ఫూర్తిగా దేశానికి ఒక మహాత్ముడిలాగా ఉన్న గాంధీ మహాత్ముడిని స్మరించుకోవడం ఈరోజు ఖచ్చితంగా దేశ ప్రజలకు అవసరం. నేటి యువతకు, పిల్లలకు కూడా గాంధీ యొక్క విశిష్టత చెప్పాల్సిన బాధ్యత పెద్దవారి మీద ఉంది. కానీ ఈరోజు భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, దాని అనుబంధ సంఘాలు గాంధీ గారిని తక్కువ చేసి చూపించడానికి లేదా ఆయనను చంపిన గాడ్సేను దేవునిగా చేయడానికి ప్రయ కుట్రలు చేస్తూ ఉన్నది. ఈ గాడ్సే పార్టీ ఏదైతే ఉన్నదో బీజేపీ, దాని ఆర్ఎస్ఎస్ సంబంధించిన మూలాలు దేశ విభజనకు లేదా దేశంలో ఉన్న యువతను నాశనం చేయడానికి ఈరోజు కుట్రలు చేస్తూ ఉంది. దేశ స్వాతంత్ర పోరాటంలో ఆర్ఎస్ఎస్ యొక్క పాత్ర ఇంచు కూడా లేదు. ఆర్ఎస్ఎస్ అనేది బ్రిటిష్ వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళ సైన్యానికి అనుకూలంగా ఆ రోజు స్టేట్మెంట్లు ఇచ్చి వాళ్ళకు లిఖితపూర్వకంగా రాసిచ్చిన చరిత్ర ఆర్ఎస్ఎస్ది. కాబట్టి ప్రజా వ్యతిరేకమైన ఆర్ఎస్ఎస్ చేస్తున్న ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ప్రజలందరూ, దేశ ప్రజలందరూ ఖండించాలి. గాడ్సే ఏదే ఎవరినైతే దేవునిగా చేయడానికి ఆర్ఎస్ఎస్ కుట్రలు చేస్తుందో ఈ ప్రయత్నాలను కూడా దేశ ప్రజలు ఖండించాలని చెప్పేసి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము.